హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణము మీకు బహుశా నేను చెప్పలేనండి, క్షమించండి, చేతులెత్తి మొక్కుతున్నాను. కొన్ని ఇబ్బందుల వల్ల పెట్టలేకపోయాను. నా కళ్ళు చూసారుగా, బా కనబడుతున్నాయా? ఓకేనా? ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానని చెప్పేసి చాలామంది నా మీద కక్ష కట్టి చాలామందికి మేలు చేస్తున్నానని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారండి. దాంతో కొంచెం అంటే నా మీద వచ్చింది క్రిస్టియన్స్ అండి. అట్లాగే వేరే వాళ్ళు ఉన్నారు, పేర్లు చెప్పకూడదు. యూట్యూబ్ కదా ఇది, కొన్ని లక్షల మంది చూస్తుంటారు. ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఇది విషయము. నేను తలుచుకుంటే పెద్ద విషయం కాదండి అది. చూడండి, చుట్టూ తలుపులు వేసేస్తున్నాను, చుట్టూ తలుపులు వేసేస్తున్నాను చూడండి. ఒక దేవుడు మాత్రమే ఉంది, ఒక్క కిటికీ మాత్రమే ఉందండి. చుట్టూ తలుపులన్నీ వేసేసాను. ఏం లేదండి, కావాలని గొడవ పెట్టుకొని నా మెల్లో డాలర్ ఉంటుంది చూసారు కదా, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి డాలరు, అది లాక్కెళ్ళిపోయాడండి ఒకడు, కుమార్ అనేవాడు. వాడు మా ఇంటి కిందే ఉంటాడు వాడు. దానివల్ల కొంచెం అటు పోలీస్ స్టేషన్కి అట్లా కంప్లైంట్ గింప్లైంట్ కోసం తిరుగుతూ ఉన్నాను. అది రికవరీ చేయమంటే రికవరీ చేయలేదండి. రికవరీ చేయడానికి 1,00,000 రూపాయలు అడిగాడు సిఐ. ఎస్ఐ లేరు, సిఐ 1,00,000 రూపాయలు అడిగాడండి. ఇది నేను చాలా దూరం ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. అంటే మామూలు మనిషిగానే ప్రయత్నించానండి నేను, ఇన్ఫ్లుయెన్స్ ఏం వాడలేదండి. మామూలుగానే నా పద్ధతిలో మామూలుగా, అంటే ఈ కండువా, ఈ మాల లేకపోతే నేను ఎలా ఉంటానో మీకు తెలుసు కదా. ఈ ఉంగరాలు కూడా తీయడానికి ప్రయత్నించారండి, రాలేదు. ఈ మొబైల్ కూడా తీసుకెళ్ళిపోయారండి. ఈ మొబైల్ వచ్చేసి పోలీసులు రికవర్ చేసి ఇచ్చారు నాకు. అట్లాగే 1100 క్యాష్ ఉండింది. ఆ 1100 సిఐ ఇస్తా అన్నాడు, నేను వద్దని చెప్పాను. నాకు చైన్ రికవరీ చేసి ఇమ్మన్నాను. చైన్ రికవరీ చేయాలంటే 1,00,000 రూపాయలు అని అడుగుతున్నాడు. ఆ చైన్ ఎత్తుకుపోయినాడు 25,000 ఇచ్చాడు నా కళ్ళ ముందు.
అదొకట. దీంట్లో ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలన్నా, డిఎస్పీ దగ్గరికి వెళ్ళాలన్నా, ఐజీ దగ్గరికి వెళ్ళాలన్నా, డిఐజీ దగ్గరికి వెళ్ళాలన్నా మనకి సోషల్ మీడియా అవసరం ఉంటుందండి. సోషల్ మీడియా అంటే తెలుసు కదా అందరికీ. మామూలు వ్యక్తులు పోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి అనుభవం ఉంటుంది కదా. ఇది నన్ను కొట్టిన దెబ్బ అండి. ఇది ఇప్పుడు కొంచెం రికవరీకి వచ్చింది. అది లోపల బ్లడ్ అట్లా క్లాట్ అయిపోయింది. ప్లస్ నా ఒంటి మీద చాలా దెబ్బలు ఉన్నాయండి. అంటే వచ్చింది ఒకరు కాదు, 21 నెంబర్స్. నేను ఒక్కడనే ఉన్నాను. పూజ గది శుభ్రం చేసుకుంటున్నాను. ఆ వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర. వాళ్ళు వస్తారని ముందుగానే గ్రహించి నేను వీడియో రికార్డింగ్ పెట్టానండి. ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు, కానీ చెప్పలేదు నేను. సర్లే, నా బాధలు నాయి. వీడియో పెట్టినందుకు క్షమించండి. నాలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే ఇంకా మీ పరిస్థితి ఏంటో నాకు అర్థమైంది. దయచేసి ఒక విషయం చెప్తానండి, నా పరిస్థితి పక్కన పెట్టేయండి. ఎవరైనా సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు, బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళు అయితేనే అక్కడ పని ఎలా ఉంది. అందువల్ల మనకి నేను ఎంత మంచి చేసినా శత్రువులు పట్టుకుని వస్తున్నారు కదా. కానీ అందుకే నేను వీలైనంత వరకు ఇంట్లో లేకుండా బయట హైదరాబాద్కి వచ్చి చేసుకుంటున్నానండి. నెలకి ఒక 5 డేసే ఉంటున్నాను నెల్లూరులో, నా సొంత ఇంట్లో. నేను నిజంగా డబ్బులు అవి ఇవి తీసుకోవాలి, వాళ్ళతో అబద్ధమాట చేయాలి అనుకుంటే ఇలాంటి రూముల్లో ఉండాల్సిన అవసరం లేదండి. చూశారు కదా, ఇలాంటి చిన్న చిన్న రూముల్లో ఉండాల్సిన అవసరం లేదు నాకు. డబ్బుల కోసమే చేసే పని అయితే, డబ్బుల కోసమైతే కొన్ని పనులు చేయనండి నేను. శృతి మించిపోయిన పనులంటే కుజదోషాలు, శని, రాహుకేతువులు, పెళ్ళిళ్ళు లేకపోవటము, పెళ్ళిళ్ళు కాకపోవటము. ఈ నేను మామూలుగా యంత్రాలు రాస్తాను, హ్యాండ్మేడ్ తెలుసు కదా మీకు. నేను ఎంత సీనియర్నో దాంట్లో మీరు చూసుంటారు. నేను రాసిన ప్రతి యంత్రాన్ని పెట్టాను మీకు. వాళ్ళు వేరే విధంగా అనుకొని ఈ విధంగా చేశారు. క్రిస్టియన్స్ కింద ఉండేవాళ్ళు, వాళ్ళకి మన పూజలు పునస్కారాలు నచ్చవంట. దీంట్లో ఎవరైనా నిజమైన హిందూ ఉంటే నాకు హెల్ప్ చేయండి. సోషల్ మీడియా ఉన్నా హెల్ప్ చేయండి. నేను మిమ్మల్ని అడుగుతున్న హెల్ప్.
ఒక గురువుగా కాదు, ఒక విద్య తెలిసిన వాళ్ళకి కాదు, నాకు తెలిసిన విద్యతో అయితే, అంటే చిన్నపిల్లలు ఉన్నారండి వాళ్ళకి, ఇంటికి ఒక తండ్రి లేకపోతే ఆ తల్లి బిడ్డ ఎలా రోడ్డున పడిపోతారో తెలుసు నాకు. అందువల్ల నా శక్తిని ఉపయోగించాలని నేను అనుకోవట్లేదు, లీగల్గానే తేల్చుకోవాలని అనుకుంటున్నానండి. అది నాకు పెద్ద విషయం ఏం కాదు. లీగల్గా నాకు అంటూ ఒక 10 మంది ఉన్నారు. నా వల్ల ఎంతమంది బాగుపడ్డారో నాకైతే తెలియదండి. అందరికీ న్యాయమే చేశాను అనుకుంటున్నాను అమ్మవారి దయ వల్ల. ఇలా జరిగిందండి. అందువల్ల నేను వీడియో పెట్టలేదు. దగ్గర దగ్గర జరిగి 1 వీక్ పైన అవుతుంది. ఇప్పుడు దాకా నో రెస్పాన్స్. అట్లాగే సిఐ కాల్ చేసి వీడియో కాల్ చేస్తున్నాడండి, ఆడియో కాల్ చేయట్లేదు. వీడియో కాల్ చేసి బెదిరిస్తున్నాడు. కనీసం తనని వాడు అని చెప్పినా, నేను చైన్ లాక్కపోయింది వాడు అని చెప్పినా కూడా ఎటువంటి సర్వేకి రాలేదు, ఎంక్వైరీకి రాలేదు, కానిస్టేబుల్ని పంపించలేదు, వాడిని రిమాండ్కి తీసుకోలేదు, కనీసం వాడి చేత నిజం కక్కిచ్చే ప్రయత్నం కూడా చేయలేదండి. అట్లాగే సిఐ దగ్గర రసూల్ అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను 25,000 డిమాండ్ చేశాడు నన్ను. సిఐ అయితే 1,00,000 డిమాండ్ చేశాడండి. నా చైన్ వాల్యూ వచ్చి 1,45,000 అండి. హనుమంతుడి డాలరు విడిగా కొనుక్కున్నాను, చైన్ విడిగా కొనుక్కున్నానండి. అది ఇష్టపడి చేసుకున్నాను ఫస్ట్ టైము. దాని కాగితాలు అవన్నీ చూపిస్తే సిఐ ఇసేసాడండి పక్కకి. కొత్తగా వచ్చాడంట విజయవాడ నుంచి. మీరు ఏమన్నా చేయగలిగితే నాకు హెల్ప్ చేయండి. సరే, అది పక్కన పెట్టండి. మీరే ఎన్నో కష్టాల్లో ఉంటారు, నా కష్టాలు ఏమి ఉంటారులే కానివ్వండి. ఏం చెప్పాలో అర్థం కాలేదు. సంతోషంగా మీతో మాట్లాడాలి, ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, బిడ్డలాగా అలా ముందు నుంచి అలాగే వస్తున్నాను. ఆటంకాలు రావట్లేదు. కానీ ఇక్కడ గంట మోగకూడదు, పూజ చేయకూడదు, ఎవరు మీ ఇంటికి సమస్య అని రాకూడదు అని చెప్పి కింద నుంచే వాళ్ళని కొట్టడం తరవడం చేస్తున్నారండి. ఇంకా కావాలంటే కుక్కలను వదులుతున్నారు వాళ్ళ మీదకి. దాన్ని భయపడి ఇక్కడికి ఎవరు రావట్లేదు. నేనే పక్కగా తీసుకుపోయి అక్కడ చేసి వాళ్ళకి పంపిస్తున్నానండి. ఇదే విషయము సిఐ గారికి చెప్తే నువ్వు ఏమైనా చేసుకో ఇంట్లో, 1,00,000 రూపాయలు ఇస్తే నీ చైన్ రికవరీ చేస్తా, లేదంటే లేదు 1,00,000 ఇస్తే నా చైన్ రికవరీ చేస్తానంట. అంటే 1,00,000 రూపాయలు ఆయనకి ఇచ్చి మళ్ళీ ఇంకో 44,000 నేను వేసుకుని ఆ చైన్ తీసుకోవాలి.
అవసరమా? ఆ 1,00,000 రూపాయలకి నాకు ఇంకొక 40, ఇంకొక 20,000 అటు ఇటు అయినా చైన్ తీసుకుంటాను కదండి, నేను కొనుక్కుంటాను కదా. ఆయనకి 1,00,000 నేను ఇవ్వటం ఏంటండి, నాకేం అర్థం కావట్లేదు. మరి మీడియా లాంటి వాళ్ళు అక్కడ ఘోరం జరిగింది, ఇక్కడ ఘోరం జరిగింది అంటారు, కానీ ఈ సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ ఎందుకు ఇలా ఉన్నారు అనేది ప్రపంచానికి తెలుసు. పోలీస్ స్టేషన్ అంటే ఏంటో తెలుసు. కానీ వాళ్ళు మన కాడ జీతాలు తీసుకొని మన కింద బతుకుతా ఒక క్యాప్ అనే ఒక విలువ పెట్టుకొని ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. అది నెల్లూరు అండి, నెల్లూరు 1 టౌన్ PC CI. అతను కాల్ చేసిన అన్నీ నాకు ఆడున్నాయండి. సోషల్ మీడియాలకు సంబంధించిన వీడియోలు, అవతల పక్క వాళ్ళు నన్ను వచ్చి కొట్టడానికి ట్రై చేసింది, కొట్టింది, మొత్తం అన్ని వీడియోలు రికార్డ్ అయినాయండి. కానీ అయినా కూడా తీసుకోలేదు. అంతగా నీకు చైన్ కావాలంటే 1,00,000 ఇవ్వు, లేదు ఏమేమనంటే కేసు వాపస్ తీసుకో, కేసు వాపస్ తీసుకోకపోతే నిన్ను నేను రేప్ కేసులో ఇరికిచ్చి నిన్ను 9 నెలల్లో చెప్పాడు, జైల్లో వేపిస్తా అన్నాడు. జైల్లో వేపిస్తా అన్నాడు. ఒక అమ్మాయిని తనే క్రియేట్ చేసుకొని చెయ్యి ఎరగొట్టుకో వచ్చిందని చెప్పేసి ఆ అమ్మాయిని రేపు చేయబోయాను, అప్పుడు చెయ్యి తగిలి ఇరిగింది అని చెప్పాడండి. కానీ తెల్లారే ఆ అమ్మాయి మా అపార్ట్మెంట్లో, నిజంగా మా అమ్మాయిది మా అపార్ట్మెంట్ కాదండి, మా అపార్ట్మెంట్లోకి వచ్చి నేను చూస్తున్న సంగతి అమ్మాయి గమనించలేదు. తెల్లారికంటే నైటు 10:30కి చెయ్యి ఇరిగిపోయిందని వచ్చింది డాక్టర్, అదే కట్టు కట్టుకొని సిఐ కాడికి. తెల్లారి ఉదయం 10 గంటలకి కుర్చీలో కూర్చొని వీడియోగా మాడుతుంది, కట్టు గిట్టు ఏం లేదు. అది వీడియో తీశాను నేను. వీడియో తీసి సిఐకి పంపిస్తే, రే ఇలాంటి వీడియోలు కనిపెట్టావనుకో నాకు మండుద్ది, ఏదో కేసు కింద ఇరికిస్తానని బెదిరిస్తున్నాడు. ఈ దరిద్రాలన్నీ మనకు వద్దులేండి, నేను చేయాల్సింది నేను చేసుకుంటాను. కానీ కొంచెం సోషల్ మీడియా ఎంటర్ అయితే చాలా బాగుంటుంది. అందరూ బాగుండాలనే కదండి చేస్తున్నాను. దీంట్లో ఈ క్రిస్టియన్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉందండి. అట్లాగే ఒక వీడియో ఒక ఆవిడ ఒక ఉంది, పేరు గుర్తురాదు సరిగా, ఛానల్ పేరు చెప్పకూడదులేండి, ఎవ్వరు చెప్పకూడదు ఛానల్ పేరు. మీకు కావాలంటే నేను లింక్ పెడతాను.
వద్దులేండి, ఆవిడ అందరితో అయినా సరే, ఆమె బ్రాహ్మిన్స్, ఆమె సత్యభామ పేరు వచ్చి సత్యభామ. ఇంకా దాన్ని బట్టి మీరు అందరినీ, పవన్ కళ్యాణ్ని, వేణుస్వామిని, పీఠాధిపతుల్ని, కాశ్మీరం పీఠాధిపతుల్ని, నన్ను, అందరూ ఎవరైనా సరే I don't care అంటుందండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఏం చేసుకుంటారో చేసుకో పోండ్రా అంటుంది. ఆవిడ ఒకటి తయారైంది. బ్రాహ్మణ్స్ ఏమో చూడడానికి బ్రాహ్మణ్స్ అంట పచ్చి బూతులు మాట్లాడుతుంది. పక్కనేమో కృష్ణుడి విగ్రహం పెట్టుకుంది. హోమాలు లేవు, జపాలు లేవు, తపాలు లేవు, మతాలు లేవు, ఇవన్నీ చెప్తుందండి. మరి కృష్ణుడు ఫోటో పెట్టుకున్నప్పుడు జపతపాలు లేకుండా ఎలా ఉన్నాయండి? హోమాలు లేకుండా ఎలా ఉన్నాయి? హోమాలకి పిల్లలు పుడతారా? నైటీలు వేసుకొని వంట చేస్తారా? ఇలాంటి కామెంట్లన్నీ పెడుతుందండి తను. పాపం ప్రకృతి నిధి అనే ఒక ఛానల్ ఉందండి. ఆ అమ్మాయిని కూడా చాలా ఘోరంగా తిట్టింది తను. ఏదన్నా తిరిగి మనం కామెంట్ పెట్టామనుకోండి, పచ్చి బూతులు రిప్లైలు ఇస్తుంది. ఆ కామెంట్లు కావాలంటే చూడండి ఎలా ఉంటాయో. నాకు కూడా పెడుతుంది ఆ కామెంట్లు. నేను పెద్ద పట్టించుకోవట్లేదు. నాకు 95 మంది సపోర్ట్ చేస్తే 5 మంది ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు కదా, దాంట్లో ఇది ఒకటి అనుకొని సైలెంట్ అయిపోయాను. ఆ 5 మందిలో ఇది ఒకటి అనుకొని సైలెంట్ అయిపోయాను. వీడియో పెట్టట్లేదు అనుకున్నారు, సారీ అండి, పరిస్థితి బాగాలేక పెట్టలేదు. ప్రజెంట్ అయితే నెల్లూరులో ఉన్నాను. ఎవరన్నా కలిసే వాళ్ళు ఉంటే కలవండి. ఉంటానండి. ఈ వీడియో కోసం నేను నా సమస్య చెప్పుకోవడం కోసం కాదండి చెప్తుంది మీకు. వీడియో పెట్టట్లేదు ఏంటి అనేసి మీరు అడుగుతున్నారు కదా, అందుకని దీనికి కొంతమంది గురువుపదేశం కావాలని అడిగారండి. రావచ్చు, ఇబ్బంది ఏం లేదు, నెల్లూరులోనే ఇస్తాను. తిరుపతి నుంచి వచ్చే వాళ్ళైతే కానీ చాలామంది అడిగారు. కర్నూలు, అనంతపూరు ఆ పక్క వాళ్ళు కూడా అడిగారు, ఇస్తాను, దానికేం ఇబ్బంది లేదండి. నేనేమో భగవంతుడు ఉన్నాడు అని నిరూపించడానికి వెళ్తున్నానండి. దానికి స్పీడ్ బ్రేకర్లాగా మన తెలుగోళ్ళే మనకి వ్యతిరేకంగా ఉన్నారండి. ఇంతకుముందు ఎవరెవరో ముస్లిమ్స్ వచ్చి గుళ్ళు పగలగొట్టారు, అవి పగలగొట్టారు, ఈ పగలగొట్టారు అనుకుంటున్నారు కదా. ఈవిడ సత్యభామ అనే ఆవిడ మన తెలుగు వాళ్ళని భ్రష్టు పట్టేస్తుందండి.
హోమాలు లేవంటారు, జపం లేదంటది, గుళ్ళో దేవుడు లేదంటది. గుళ్ళో దేవుడు లేకపోతే నువ్వు బ్రాహ్మిన్స్ కడుపును ఎలా పుట్టి నువ్వు బ్రాహ్మిన్స్ అయ్యి నువ్వు బొట్టు పెట్టి పక్కన కృష్ణుని ఎలా పెట్టుకున్నావు? మీరు యూజర్లోకి పోతే మీకు అయిపోతే వీడియో ఎవరో ఒకరికి ఉంటుంది. సత్యభామ వీడియో మగవాళ్ళని అయితే పచ్చి పచ్చిగా తిరుగుతుంది, ఆడవాళ్ళు నీకు ఎందుకమ్మా మేము నైటీలతో వంట చేసుకుంటే మీకేంటి ఏంటంటే మా భర్తలకి మేము స్నానం చేసి నైటీలు వేసుకుంటే మాకు ఫ్రీగా ఉంటుంది, అది పిల్లలకి చేసుకునేదాకా ఇంట్లో అలాగే ఉంటాము అంటే మీరు ఎక్కడన్నా చావండి నాకెందుకంటే. మరి నాకెందుకు అన్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడకూడదు కదమ్మా. ఇప్పుడు నేను ఎక్కడో నెల్లూరులో ఉన్నా, ఆవిడ ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. నన్ను కూడా ఆ అగ్ని భట్టారక ఆవాహయామి అంటే అగ్నిదేవ వీళ్ళకున్న సమస్యని వచ్చి నిర్మూలించు అని దాని అర్థం అండి. అగ్ని భట్టారక ఆవాహయామి, చేతిలో అగ్గిపుల్ల పెట్టుకుంటే అగ్ని, భట్టారక అంటే రమ్మని, అగ్నిదేవ అని కూడా పిలవచ్చండి. అది ఉచ్చారణ తప్పు కాదు. అది అగ్ని భట్టారక ఆవాహయం అంటే ఆయన వచ్చి ఆ అవతల వ్యక్తిలో నా ప్రాబ్లం ఉన్న వ్యక్తిని క్లియర్ చేయడానికి ఆ పదాన్ని వాడతాం. అది అంటే మలయాళ తాంత్రికంలో ఉండేదన్నమాట. అది మామూలుగా ఇక్కడ అగ్నిహోత్రుడు అంటారు, అగ్నిపుత్రుడు అంటారు, అగ్ని దేవుడు అంటారు. ఆయనకి చాలా పేర్లు ఉన్నాయండి. అదేం పెద్ద తప్పు కాదండి. దాని గురించి ఒక ప్రత్యేకంగా వీడియో కూడా పెట్టింది, సరేనా? సరే ఉంటానండి, డిస్టర్బెన్స్ ఏం చేయను. రేపు నుంచి నార్మల్ వీడియోస్ పెడతానండి. నిజంగా చెప్పాలంటే నా ఇంట్లో పూజ జరిగి ఒక వారం అవుతుందండి, అందువల్ల ఇంత డల్గా ఉన్నాను. ఒక్కసారి పూజ చేస్తే ఒక వీడియో మీరు బాగా గమనించండి, ఆంజనేయ స్వామిది. అక్కడ నేను ఒక అబ్బాయి నాకు తలపైన పూలు పోస్తూ ఉన్నాడు. 2 వీడియోలు పెట్టాను. ఆంజనేయ స్వామి గుండెల నుంచి ఒక ఆరా వచ్చి నా తల మీద ఆగిపోయింది. అది ఎంతమంది క్యాప్చర్ చేశారన్నదని నేను గ్రహించలేదు. నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి, మీ సర్వదోషాలు పోతాయండి. హనుమంతుల వారి గుండె నుంచి నేరుగా కిందకి దిగి నా తలకాడకు వచ్చి ఆగిపోయింది ఆరా. ఆరా అంటే వైట్ ఇలా వచ్చింది, అంటే హనుమంతుడి తల ఇక్కడ యథాస్థానం నుంచి ఇలా దిగింది, గుండె భాగం నుంచి దిగి నా తల దగ్గర పైన టాప్లో ఉంది. ఆ వీడియోలు పెట్టినాను, నా తలపైన చూడండి, నా తల వెనుక చూడండి అని చెప్పేసి వీడియో పెట్టినాను. అది మామూలుగా పెయింటింగ్ అయితే అది పెయింటింగ్ వీడియో. అది మొత్తం ఆయన కాళ్ళు బ్లాక్ రంగులో వేసాము పెయింటింగు. ఆ పెయింటింగ్ అనేది కూడా కనపడకుండా మొత్తం వైట్ అయిపోయింది.
ఆ వీడియో కావాల్సిన వాళ్ళ లింక్ కావాలంటే నా కామెంట్లో పెట్టండి, ఆ వీడియో పంపిస్తాను మీకు. ఓకేనా? ఒక వాట్సాప్లో అన్నా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. సరే ఉంటాను. నా ప్రాబ్లమ్స్ నావి, అందువల్ల కొంతమంది ఫోన్లు వస్తే అమ్మ ఒక వన్ వీక్ వరకు చేయొద్దని చెప్పాను. దయచేసి ఏమనుకోవద్దండి, మీ తమ్ముడిని మీ అన్నయ్యని అనుకొని మీ బిడ్డని అనుకొని క్షమించండి వీడియో పెట్టలేదని. కానీ నేను వీడియో పెట్టినా పెట్టకపోయినా చేసే పని చేసుకుంటూ వెళ్ళిపోతానండి. సరేనా? ఉంటానండి. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, సర్వరోగ నివారణమస్తు, సర్వదేవత వశీకరణమస్తు. ఓం మమామి అహం స్వాహ ఆవిహం. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.